Hi friends, this is Haripriya Ammula. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కోడలు గొప్పదా కూతురు గొప్పదా అనే విషయం మీద నేను మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు జనరల్గా కోడలు వేరే కాపురం పెడితే సంస్కారం లేదు, పెంపకం సరిగ్గా లేదు, లేకపోతే కొడుకుని కొంగుకి చుట్టేసుకుంది అని మాట్లాడతారు. అదే కూతురు వేరే కాపురం పెడితే ఏమంటారంటే చాలా తెలివిగా చేసుకుంటుంది, సంసారం చక్కదిద్దుకుంటుంది అని మాట్లాడతారు. ఎందుకు కోడల్ని కూతుర్ని ఒకలా చూడరు? ఏమన్నా పసిపిల్లాడా కొడుకు? అలాంటప్పుడు పెళ్ళెందుకు చేయడం? నుంచుంటే తప్పు, కూర్చుంటే తప్పు, ఖర్చు పెడితే తప్పు, డబ్బులు దూపరా ఖర్చు చేస్తుంది అంటారు. భర్తతో కలిసి తింటే తప్పు. ఏం మాకుండదా కోడళ్ళకి భర్తతో కలిసి తినాలని? ఇంకా చెప్తారు, నా కొడుక్కి ఇలా చేస్తే ఇష్టం, అలా చేస్తే ఇష్టం, ఇలా చెయ్యి అలా చెయ్యి అని చెప్తారు. పెళ్ళికి ముందు కొడుకు ఒకలా ఉంటాడు, పెళ్ళైన తర్వాత వేరేలా మారుతారు. వాళ్ళు ఒక ఇంటికి వచ్చిన వాళ్ళేగా, వాళ్ళకి తెలీదా? ఎందుకు వచ్చిన అమ్మాయిలను అలా సతాయిస్తారు? కూతుర్ని చూసినట్టు కోడల్ని చూసుకోవచ్చుగా. నేను అందరినీ అంటలేదు ఫ్రెండ్స్, కొంతమందినే అంటున్నాను. అర్థమవుతుందా మీకు? కొంతమందినే అంటున్నా. కొంతమంది బాగా చూసుకుంటారు కోడల్ని, కూతురు కన్నా గొప్పగా చూసుకుంటారు. కొంతమంది ఉంటారు బట్టలు ఉతకకపోతే తప్పు, ఉతికితే తప్పు, మడతట్టకపోతే తప్పు, మా కొడుకు బట్టలు ఇస్త్రీ చేయకపోతే తప్పు, పిల్లల ముందే తిడతారు, మనవళ్ళు మనవరాళ్ళ ముందు తిడతారు. రివర్స్లో వాళ్ళు మాట్లాడితే ఏం పెంచుతున్నావు పిల్లల్ని అంటారు. మరి మీరే కదా వాళ్ళ ముందు తిడుతున్నారు. తప్పు మీదా మాదా? పెద్దవాళ్ళగా మీరు చెప్పాలి మంచి. రివర్స్లో మీరే ఇలా ప్రవర్తిస్తుంటే ఇంకా మేమేం చెప్పం, మేమేం మాట్లాడాలి? దీని మీద మీరు కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో కూడా ఇలాగే ఉన్నారా?